ఉమ్మడి విజయనగరం జిల్లాలో పట్టణ ప్రజల దాహార్తి తీర్చేందుకు Asian infrastructure investment bank A I I B ముందుకొచ్చింది. ఈ పనులకు సంబంధించి నిధులను గత ప్రభుత్వం పక్కదారి పట్టించడం వల్ల పథకం లక్ష్యం నీరుకారింది. బ్యాంకు ఒప్పందం ప్రకారం ఐదేళ్లలో పనులు పూర్తి చేయకపోవడంతో కాల వ్యవధి పూర్తయింది. ఎంపిక చేసిన పట్టణాలకు తాగునీటి ఇక్కట్లు తప్పటం లేదు.
ఏఐఐబి నిధులతో చేపట్టిన పనులపై వైసీపీ ప్రభుత్వం సీతకన్ను వేయటంతో పథకం లక్ష్యం నీరుగారిపోయింది. ఉమ్మడి విజయనగరం జిల్లాలోని ఐదు పురపాలక సంఘాలకు ఏఐఐబి మూడు వందల పంతొమ్మిది కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలు విడుదల చేసింది. ఇందులో పనులు చేపట్టిన గుత్తేదారులకు వైసీపీ ప్రభుత్వం పైసా కూడా చెల్లించలేదన్న ఆరోపణలున్నాయి. ఏఐఐబి మొదటి విడత నిధులు విడుదల చేసినప్పటికీ గత ప్రభుత్వం ఏజెన్సీలకు చెల్లించలేదు. పనులు నిలిచిపోయాయి. వైసీపీ నిర్లక్ష్యంతో పనులు అసంపూర్తిగా మిగిలిపోయాయి. బొబ్బిలిలో పెరుగుతోన్న జనాభాకు అనుగుణంగా సువర్ణముఖి నది నుంచి తాగునీటిని తీసుకొచ్చేందుకు తొంభై నాలుగు కోట్ల రూపాయలతో ఆరేళ్ల కిందట ఏఐఐబి నిధులతో చేపట్టిన పథకానికి భూమి పూజ చేశారు. మూడేళ్ల క్రితం వైసీపీ పాలనలో మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ మరోసారి శంకుస్థాపన చేశారు. అప్పటి నుంచి కనీసం పది శాతం పనులు కూడా పూర్తి చేయలేదు. చంపావతి నదిలో చేపట్టిన ఊటబావుల నిర్మాణాలు అసంపూర్తిగా నిలిచిపోయి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.
బొబ్బిలిలో అయితే ఈరోజు రోజు తప్పించి రోజు రెండు రోజులకు ఒకసారి నీళ్లు వస్తున్నాయి. కాలనీలు పెరిగినాయి. ఈ రోజు కూడా నాగరిక కాలనీలో చాలా హౌసులు కట్టారు. అక్కడ మంచినీటి సౌకర్యం లేదు. అలాగే ఈరోజు భోజరాజపురంలో ఉన్నటువంటి పంప్ హౌస్ ఏదైతే ఉందో ఆ పంప్ హౌస్కి ప్రతి సంవత్సరం లక్షల రూపాయలు ఖర్చులు అవుతాయి తప్ప నీరు మాత్రం అక్కడి నుంచి సఫిషియెంట్గా ఈరోజు ప్రజలకి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు.
మా జర్జాపేట గ్రామంలో ప్రతి చిన్న చిన్న విలేజ్లకు కూడా ఇంటింటికి కుళాయిలు ఉన్నాయి. కానీ మా దురదృష్టమేమో కానీ మంత్రి బొత్స సత్యనారాయణ గారు వేదిక మీద కూడా ప్రకటించారు, సంవత్సరంలో మీకు ఇంటింటికి కుళాయిలు వస్తాయని. కానీ ఈ రోజుకి తికానా లేకుండా ఇంటింటికి కుళాయి అనే పథకం మధ్యలోనే ఆగిపోయింది.
మంచినీటికి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి జర్జేపేట గ్రామం, అలాగే ఈ నీళ్లు లేక బావిల దగ్గర నీళ్లు తోడుకున్నటువంటి పరిస్థితి కూడా గ్రామ ప్రజలు అనుభవిస్తున్నారు. ఈ మంచినీటి సమస్య త్వరగా ప్రభుత్వం తేల్చాలని మనం చేస్తున్నాం.
పార్వతీపురం పురపాలక సంఘానికి ఏఐఐబి పథకం ద్వారా తాగునీటి సదుపాయం కోసం అరవై మూడు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు మంజూరయ్యాయి. పండా వీధి తదితర ప్రాంతాల్లో కొత్త పైపులైన్లు వేసి వదిలేశారు. సాలూరు పురపాలికకు అరవై తొమ్మిది కోట్ల అరవై ఎనిమిది లక్షలు మంజూరు కాగా గతేడాది సెప్టెంబర్లో రాజన్న దొర పనులకు భూమి పూజ చేసినా పనుల్లో కదలిక లేదు.
పార్వతీపురం మున్సిపాలిటీలో మంచినీటి సమస్య అనేది ఈ ఐదు సంవత్సరాలతో పాటు ఇప్పటికీ కూడా సమస్య. అలాగే కొనసాగుతోంది. ఎక్కడ చూసినా సరే ఐదు రోజులకు ఒకసారి, ఆరు రోజులకు ఒకసారి మంచినీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. దీని అంతటికి కారణం వైసీపీ పాలన. అరవై మూడు కోట్ల రూపాయల్లోన కనీసం కోటి రూపాయల పని కూడా చేయకుండా ఆ యొక్క నిధులు అలాగే ఉన్నాయో పోయావో ఇక నా భగవంతుడికి తెలియాలి, లేకపోతే ఈ వైసీపీ అప్పటి ఉన్న నాయకులకు తెలియాలి.
వారం రోజులకు ఒకసారి నీరు వచ్చే పరిస్థితి తెచ్చారు. అది కూడా కలుషితమైన నీరు, కనీసం శుద్ధి చేయని నీరు. పార్వతీపురం ప్రజలు అనారోగ్యాల బారిన పడడం, ఏదైతే వైరల్ ఫీవర్స్ గాని డెంగీ జ్వరాలు గాని పార్వతీపురం పట్టణ ప్రజలు అల్లాడుతున్నారంటే గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం అని చెప్పాలి. హడావుడిగా పార్వతీపురం మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా భారీ శిలాఫలకం వేసి పెద్ద ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పిన ఈ పెద్ద మనుషులు ఎవరూ కూడా ఐదు సంవత్సరాల్లో తాగునీటి విషయంలో పట్టించుకున్న దాఖలాలు లేవు.
పలు వీధుల్లో నీటి సమస్యతో ఇబ్బంది పడే పరిస్థితి అయితే పాలకొండ నగర పంచాయతీలో ఉంది. ఏఐబి స్కీమ్ ద్వారా నాన్ అమృత పథకాన్ని పాలకొండ పట్టణానికి రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో తీసుకొని రావడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఉన్నప్పటికీ, పథకం తాలూకా కాల పరిమితి ఉన్నప్పటికీ, స్టేట్ గవర్నమెంట్ ఫండింగ్ లేకపోవడం చేత ఆ ప్రాజెక్ట్ అనేది కేవలము ఈ ఐదు సంవత్సరాలు కూడా నీరు గారిపోవడం జరిగింది.
ప్రాబ్లంలో ఉన్నది. తాగునీటి సమస్య అంటే చాలా మలేరియా, డెంగ్యూ కాటులతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ ఐదు అంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో యాభై ఏడు కోట్లతో నాన్ అమృత స్కీమ్ కింద గవర్నమెంట్ మన శాంక్షన్ అయిన తర్వాత ప్రభుత్వం మారడం వల్ల ఈ ఐదు సంవత్సరాలు కూడాను ఒక్క ఒక్క పని పూర్తి చేయకుండా నిర్వీర్యం చేశారండి. యాభై ఏడు కోట్లు ఒక పని పూర్తి అవ్వకుండా ఇబ్బంది ఇబ్బందికరంగా అయిపోయింది.
అప్పుడు నాన్ అమృత స్కీమ్ కింద మన డెవలప్ ఇది పెట్టారు. అప్పుడు యాభై ఏడు లక్షల కోట్లతో శాంక్షన్ కూడా ఇచ్చారు. ఆ టైంలో వెళ్ళి మన మున్సిపల్ చైర్మన్ కొండబాబు గారు, మన గంటా సంతోష్ అందరి ఆధ్వర్యంలో అది తెచ్చి ఇక్కడ శిలాఫలకం కూడా వేయడం జరిగింది. కానీ అప్పుడు ఆ తర్వాత గవర్నమెంట్ మారడము, పని ఆగిపోవడము, ఆ నీటి సమస్య అనేది కంటిన్యూ పాలకొండకు ఎప్పుడూ సమస్య ఉందనే ఉంది.
ఏఐఐబి పథకం కాలపరిమితి పొడిగించే విషయంపై కొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉందని ప్రజారోగ్య శాఖ ఈఈ దక్షిణామూర్తి తెలియజేశారు.